సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇప్పుడు ఆర్సీపురం బిహెచ్ఈఎల్ లో ప్రముఖ సినీ తార శ్రీలీల గారిచే డిసెంబర్ ఆరున గొప్ప ప్రారంభం.
సినిమా ఫస్ట్ హాఫ్లో ఫైట్స్తో రఫ్ ఆడించారు. ఎమోషనల్ సన్నివేశాలు కూడా బలంగానే ఉన్నాయి. బాస్ ఎవడ్రా, మీ అందరికీ నేనే బాస్ అని చెప్పే డైలాగ్కు థియేటర్లో ఈలలు మోగుతున్నాయి. పుష్పని పట్టుకునేందుకు విలన్ పాత్ర ఉన్న షెకావత్ చేసే ప్రయత్నాలు కూడా మెప్పిస్తాయి. అయితే ప్రతిసారి విఫలం కావడం, విలన్ పాత్రలో బలం లేనట్టుగా అనిపిస్తుంది. ఈ క్రమంలో వచ్చే చిన్న చిన్న ట్విస్టులు కూడా బాగున్నాయని అనిపించాయి. సినిమాలో కామెడీని కూడా పండించారు. సీఎం అవమానించాడని సీఎంనే మార్చేయడం వంటి సీన్స్ సినిమాటిక్గా ఉన్నాయి. కమర్షియల్ అంశాలను జోడించే క్రమంలో ఎలాంటి లాజిక్లు పట్టించుకోలేదని విమర్శకులు భావిస్తున్నారు. ప్రతి పది పదిహేను నిమిషాలకు హైప్ ఇచ్చే సీన్ పెట్టి థియేటర్లో ఆడియన్స్కు ఉత్సాహం తెప్పించారు. ఇంటర్వెల్ సమయంలో సిండికేట్ పార్టీలో షెకావత్కి పుష్ప ఇచ్చే వార్నింగ్ ఛాలెంజ్ విసరడం కూడా ఆకట్టుకుంది.